కార్తీక మాసంలో ఆదివారంలో హస్త నక్షత్రము వ్యతిపాత యోగంలో అర్ధోదయ పుణ్యకాల తుల్యమైన కాలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటమైంది.
సిద్ధు, ఏంటిది? నాకు అర్థం కావట్లేదు. మీ అమ్మ నిన్ను చాలా పద్ధతిగా పెంచారు బాబు. పద్ధతి ఏంటి? నాకు
అప్పుడు మన దేశంలో ఉండే ప్రజలందరూ ధార్మిక భావంతో మంచి ఆయుర్ ఆయురారోగ్య ఐశ్వర్యంతో ఉండాలని వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రార్థన చేయటమైంది.
మా అమ్మ కూడా నిన్నగే మీరెంత పద్ధతిగా మా అమ్మ కూడా అంతే పద్ధతిగా నన్ను పెంచారు.
తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఒక నాలుగు నిర్ణయాలు సమీపంలో తీసుకున్నారు.
ఓకే, నేర్చుకునే అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను.
ఒకటి, ప్రతి గ్రామంలో మంచి దీంట్లో మండలంలో కూడా వేద శాస్త్ర పండితులు ఉండాలి.
సిద్ధు, ఎక్కడికి
వేదో నిత్యం అధీయతాం వేద సారహ అని వెంకటేశ్వర స్వామికి పేరు. దానికి అనుకూలంగా ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వవేద దీన్ని అక్కడ వేద పండితుల్ని నియుక్తి చేయాలి. సంభావన స్కీమ్ కింద దాన్ని తీసుకోబోతున్నారు. అది మొదటి విషయము. రెండవది, మన భారతదేశం అనేది సంస్కృతి పరంగా ఒకటి.
చాలా హ్యాపీగా ఉంది కన్నా. ఎందుకు అమ్మ హ్యాపీ? మీ నాన్న నన్ను ఇంకా చంపలేదనా?
అందుకని మన ధర్మపరంగా సంస్కృతి పరంగా దేశాన్ని కాపాడాలంటే ధర్మాన్ని కాపాడాలి.
అది కాదు. మేము సెటిల్ అవ్వడం ఏంటి?
ధర్మాన్ని కాపాడితే అందరినీ మనం కాపాడవచ్చు.
నిప్పించి ఈ కేసు నువ్వే మెయింటైన్ చేస్తున్నావు కదా బేబీ.
ధర్మో రక్షతి రక్షిత అని దానికోసము ప్రతి రాజ్యం యొక్క ముఖ్య పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని ప్రతిష్ఠించి వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టాలని ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు దాంట్లో తాత్పర్యంతో ఉండి దాన్ని చేస్తున్నారు.
ఎన్ని రోజులు ఎప్పుడు సెటిల్ అవుతావా, నీ గురించి గొప్పగా నాన్నకెప్పుడు చెప్తానా అనుకునేదాన్ని. ఇప్పటికి దారిలో పడ్డావు, అది కూడా అన్నయ్య పుణ్యమా? ఏం మాట్లాడుతున్నావు? వాడేదో అన్నాడని వెంటనే కేఫ్ నా చేతిలో పెట్టేస్తాననుకున్నావా ఏంటి? వాళ్ళ కెరీర్కి కాస్త సపోర్ట్ గా ఉంటుందని ఈ కేఫ్ పెట్టారు.
నాలుగవది, ఇక్కడ అందరూ వస్తున్నారు, అన్ని వసతులు అన్నీ ఉన్నాయి, అన్నదానం అన్నీ ఉంటుంది, బాగుంటుంది.
అప్పుడే కేఫ్ రిలైజ్ చేస్తారు. వాడు చదువు కానీ, సివిల్స్ పాస్ అవ్వాలి, ఐపీఎస్లు ఐఏఎస్లు అవ్వాలి, అప్పుడు కానీ ఈ కేఫ్ నా సొంతం అవ్వదు.
ఇక్కడ గ్రామంలో ఉండే పల్లెటూరులో ఉండే వాళ్ళకి భారతదేశంలో ఇప్పుడు నీటి సౌకర్యం చేస్తున్నారు ప్రభుత్వాలు, పబ్లిక్ హెల్త్ సెంటర్ చేస్తున్నారు, ఇంకా కొన్ని కొన్ని సౌకర్యాలన్నీ చేస్తున్నారు, వైఫై కనెక్షన్ ఇస్తున్నారు, ఇట్లా లౌకిక సౌకర్యాలన్నీ చేస్తున్నారు.
అర్థమైందా? అప్పటిదాకా వెయిట్ చేయమ్మా. ఈ కేఫ్ కి నేను ఓనర్ అవగానే నేరుగా మీ నాన్న, మా మామయ్య మినిస్టర్ జయరామ్ గారి దగ్గరికి వచ్చి మీ అమ్మాయిని నాకు ఇచ్చి చేయండి అని అడుగుతాను.
దీనివల్ల ఉద్యోగాలు వస్తాయి, కడుపు నిండుతుంది.
ఈ కేఫ్ నీ సొంతమని చెప్పగానే మా నాన్న నీ చేతిలో పెడతారనుకుంటున్నావా?
కానీ మనిషి మనిషిగా ఉండటానికి, మంచి స్వభావంతో ఉండటానికి, మానవతా విలువలతో అనేక భాషలు అనేక సాంప్రదాయాలు ఉండే మన దీంట్లో అందరూ కూడా ఐకమత్యంగా సుముఖంగా ఉండి సుఖంగా ఉండటానికి ఒక మందిరం అనేది అవసరము.
ఏ పెట్టడా? పది లక్షల కేఫ్ ఇల్లు. హలో, మా ఇంట్లో పని వాళ్ళకి పది లక్షలు జీతాలిస్తాడు మా నాన్న. అమ్మా కనక మహాలక్ష్మి, మొత్తానికి మినిస్టర్ డాటర్ అనిపించుకున్నావు. నీకు మీ బాబుకి ఈ కేఫ్ అంత చీప్గా కనిపిస్తోందా?
అందుకని ఐదు వేల గ్రామంలో పల్లెటూరులో ముఖ్యంగా పేదవాళ్ళు అందరూ ఉండే చోట్ల వాళ్ళ ధార్మిక వికాసం కోసం, లౌకిక వికాసం కోసము ప్రభుత్వ పథకాలు ఉంటాయి.
హలో, నేను అలా అనలేదు. అలా అనుకునేది మా నాన్న, అది అర్థం చేసుకో. మిడిల్ క్లాస్ నాలాంటి సిన్సియర్ డీసెంట్ ఫెలోకి ఈ కేఫ్ అనేది జీవితానికి చాలా గొప్పది.
తిరుమల తిరుపతి దేవస్థానం అనేది భారతదేశంలో ముఖ్యమైన దేవస్థానము.
నేను తప్పు చేయకండి. ఈ కేఫ్ ని వాడుకొని, కస్టమర్స్ తో వాడుకొని, ఈ కేఫ్ ని త్రీ స్టార్ లా, త్రీ స్టార్ ఫైవ్ స్టార్ హోటల్ లాగా, దీనికింతాయి వాటికింతాయి అన్నట్టు అంచెలంచెలుగా ఎదిగి మీ నాన్న ముందు నీ ప్రియంకుడిలా, ఒక వీరుడిలా నిలబడతాను.
అందువల్ల ప్రముఖమైన దేవస్థానం తరఫున ఒక ఆదర్శంగా ఐదు వేల గ్రామంలో మంచి గుళ్ళన్నీ కట్టేదానికి సత్సంగము, ధ్యాన మంటపం అన్ని కలిపి ఒక ధార్మిక కేంద్రం కట్టడానికి అది ఒక పంచసహస్ర ఐదు వేల గుళ్ళు అది తీసుకుంటున్నారు.
అప్పుడు తెలుస్తుంది మీ నాన్నకి ఈ కుమార్ అంటే ఏంటో.
తర్వాత అన్నప్రసాదం ఇక్కడ ఎలా చేస్తున్నారో అలా తిరుమల తిరుపతి దేవస్థాన యాజమాన్యంలో ఉండే గుళ్ళన్నింటిలో కూడా అన్నప్రసాదం అనేది భక్తులకి అందించేదానికి ఒక మహత్తరమైన బృహత్తరమైన నాలుగు పథకాలు తీసుకున్నారు.
హలో, నువ్వేం సార్?
ఇలాగే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఈరోజు మన దేశంలో ఆర్థిక వికాసం ఇంకా పెరగాలి.
ఏంటి సడన్ సర్ప్రైజ్?